ఇది డెబ్బై నాలుగో సంవత్సరం.
డెబ్బై నాలుగో సంవత్సరం యాభై రెండు
పంతొమ్మిది వందల యాభై ఖైరతాబాద్ కంటే ముందు నుంచే.
అంతే.
ఆ, ఆ,
ముంబై బతకపోయాను కాబట్టి అక్కడ బాలగంగాధర్ తిలక్ పెట్టినటువంటి విషయాన్ని చూసి మళ్ళీ మన మనం కూడా పెడదాం పారా, మనకు ఏ రాదా అని చెప్పి అనుకొని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి
ఆ. చాలా.
అయ్యో, ఇది జగిత్యాల ఫస్ట్ గణపతి.
ఆ,
ఖైరతాబాద్ గణపతి కన్నా ముందు చాలా వీళ్ళు మా తాత ఉన్నది.
ఆ.
ఇప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి గణపతి మట్టి గణపతి.
బోలో గజానన్ మహారాజ్కి జై. అయ్యా, ఇక్కడ వాడకట్టులో పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ గణేశుని యొక్క స్థాపితం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి డెబ్బై నాలుగు సంవత్సరం నడుస్తున్నది. తర్వాత రేపు జరగబోయేది డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక ప్రత్యేకత చేయాలని. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే భజన, నిత్య భజన, నిత్య పూజ, నిత్య నైవేద్యం, అఖండ దీపం ఇక్కడ జరుగుతుంది. నిత్య భజన కూడా జరుగుతుంది. మరి ఇట్లాంటి యొక్క జరిగేటువంటి కార్యక్రమం ఇక్కడ దగ్గర దగ్గర ఎవరి దగ్గర కూడా లేదు. ఒక చోటనేమో కొన్ని ఉన్నాయి, ఒక చోట లేవు. కానీ ఇక్కడ జరిగేది మాత్రం ఇంతవరకు అయితే పాపం ఒక మూడు తరాల నుంచి మా తండ్రులు, మా తాతలు, మేము మూడో తంతు నుంచి నడుస్తున్నది డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు. కాబట్టి ఇక్కడ ఒక ప్రత్యేక మనకు ఇక్కడ ఏంటంటే ఎప్పుడే కానీ ఒకటి చేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి చేయవలసిన అవసరం లేకుండా జరిగింది. పెట్టిన గణపతిని మళ్ళీ పెట్టలే, ఒక వాహనం పెట్టినాక మళ్ళీ వేరే వాహనం పెట్టలేదు. ఇక్కడ వేసిన డ్రామాలు, భజనలు, బుర్రకథలు అనేకమైనటువంటి జరిగినాయి. కాబట్టి ఇంకొకటి ఏంటంటే గణపతి నిమజ్జన జరిగే టైములలో పెద్ద విగ్రహం చేయడం ఇక్కడ విశేషం. ఏంటి, ఒకనాడు ఒక పని చేసినామంటే దాదాపు పద్దెనిమిది పదిహేను ఫీట్ల యొక్క ఎత్తు గణపతిని చేయడం జరిగింది. అది మొదటి నుంచి కూడా పాపం మన అలిశెట్టి మహారాజు గారు, ఆ తర్వాత బొద్దుల గంగారాం గారు, ఆ తర్వాత జయకృష్ణ గారు, అందరూ మన వాళ్ళే సహకరించి అన్ని కార్యక్రమాలు చేసిండ్రు. భక్తాగ్రేసులు బాగా సహకరించిండ్రు. అట్లా జరిగింది నిర్విఘ్నంగా. ఇక్కడి వరకు ఘనంగా జరుగుతున్నటువంటి విషయం ఇది ఒక్కటి మాత్రం చెప్పుకోదగ్గ విషయం. మేము కేవలం మట్టి గణపతే పెడుతున్నాం కాబట్టి చిన్నగా, పెద్ద గణపతులు పెట్టాలంటే మాత్రం మాతో కాదు. ఇక్కడికే ఇది మోసలేనటువంటి బరువు అవుతుంది. ఇక చూద్దాం, భగవంతుడు ఎట్లా చెప్తే అట్లా పద్ధతి ప్రకారం జరుగుతున్నటువంటి విషయం కోరుకుంటున్నాం.
ఇది డెబ్బై నాలుగో సంవత్సరం.
డెబ్బై నాలుగో సంవత్సరం
ఆ?
పంతొమ్మిది వందల యాభై రెండు
పంతొమ్మిది వందల యాభై ఖైరతాబాద్ కంటే ముందు నుంచే.
అంతే.
ఆ, ఆ,
ఎందుకంటే ఇక్కడ మన పద్మశాలీలు అందరూ బొంబాయి బతకపోయారు కాబట్టి అక్కడ బాలగంగాధర్ తిలక్ పెట్టినటువంటి విషయాన్ని చూసి మళ్ళీ మన మనం కూడా పెడదాం పారా, మనకు ఏ రాదా అని చెప్పి అనుకొని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి మన వాళ్ళందరూ చేసిండ్రు.
ఆ, ఆ, ఆ.
చాలామంది సహకరించారు. అప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి మరాఠీ పాటలు కూడా వాడినందరూ. అదేంటంటే ఓ నామా సీతం పడొరే మన ఓ నామా సీతం ఓ నామా సీతం పడొరే మన ఓ నామా సీతం మహాదేవ చోచం ఇట్లా అనుకుంటే అక్కడ మరాఠీ పాటలే వాడింది అన్నట్టు, ఎందుకంటే తెలాలేదు కాబట్టి ఆ విధంగా జరిగింది.
ఆ. ఇక్కడ ఇక్కడ నిత్య భజన.
చాలు. నిత్య భజన నిత్
ఆ.
నిమజ్జనం రోజు విచిత్ర వేషాలు వేస్తారు, మళ్ళా ఈ యొక్క విగ్రహం తయారు చేస్తారు.
అప్పుడు అంతా చిన్న చిన్న ఇక్కడ వేసిన
ఆ.
చిన్నగా ఉన్నప్పుడు ఈ గణపతి నిమజ్జనం చూడలే.
ఏ కావాలన్నా కూడా జరుగుతుంది.
ఆ.
మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా పెద్ద ఎత్తున కోలాటం అంటే ఒకటి చేసింది ఒకటి చేయలే అట్లా.
ఆ. ఓకే.
ఇక్కడ డ్రామాలు అంటే ప్రత్యేకత జరిగింది, బాగుంటుంది.
ఆ.
ఏమన్నా ఇంతవరకు మా
ఆ. ఓకే. ఆ.
ఇది పద్మశాలి గణేష్ భక్త భజన మండలి
ఆ.
పాత వాడకట్టు seventy five చేయాలి కదా ప్రత్యేకించింది.
ఇది next year seventy five ఏమైనా స్పెషల్ చేస్తారు అట్లా? ఆ, అంతేనా?
మరి మరి యాభై సంవత్సరాలకు చేసినాం,
ఆ. ఆ.
అంటే యాభై సంవత్సరాలు చేసినాము.
ఆ.
ఆ తర్వాత షష్టి పూర్తి కూడా మంచిగా చేసాం.
ఉమ్.
ఇప్పుడు డెబ్బై ఐదో సంవత్సరం కూడా అలా చేయాలని మా కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాం.
ఓకే.
అంత యువతరం ఉంది, ఇప్పుడు మాదంతా అయిపోయింది, మా పద్నాలుగు సంవత్సరాలు అయిపోయినాం.
ఆ.
మరి వాళ్ళు సహకరిస్తే జరుగుతుంది కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంటనే సహకరిస్తారని చెప్పి మేము నమ్ముకుంటున్నాం.
ఆ. ఓకే.
బోలో గజానన్ మహారాజ్ కి జై.
మీరు డెబ్బై ఐదే కాదు వంద సంవత్సరాలు కూడా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Right, okay.
అంతే. Thank you, thank you.